Hi, group two ప్రిపేర్ అవుతున్న మిత్రులందరికీ ఈరోజు ఆదివారము. ముఖ్యంగా ఈ సబ్జెక్ట్స్ గురించి మెయిన్స్ సంబంధించిన ప్రాక్టీస్ ఏ విధంగా చేయాలని అనంతపురంలో ఉన్న ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి నా మిత్రుడిని కలవడానికి వచ్చినాను. ఇతను ఉదయ్ గత నాలుగు సంవత్సరాలుగా సీరియస్గా పోరాడుతున్నాడు ఈ గ్రూప్ టూ ఉద్యోగ ప్రయత్నంలో. ఇంతకుముందు రైల్వే ఎగ్జామ్స్, ఇంకా కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కూడా రాయడం జరిగింది. ఇతని అనుభవాల పూర్వకంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి గ్రూప్ టూలో ఆర్ఆర్ అనే బుక్ బాగుంటుందంట. ఎప్పుడన్నా కానీ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ చెప్పే వాళ్ళ మాట నమ్మండి, మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారని నేను చెప్తున్నాను. నాకు ఇష్టమైన ప్రియమిత్రుడు ఉదయ్ ఈరోజు బుక్స్ సజెషన్ చేయడం వలన ఇక్కడ అనంతపూర్లో ప్రతి ఆదివారం కూడా పాత బుక్కులు అమ్ముతా అంటారు. ప్రాక్టీస్కి అవి బాగుంటాయంటే ఆ బుక్కులు కొనుక్కుండే వచ్చినాను అదే పనిగా. సో ఏదైనా చాప్టర్ అయిపోయిన వెంటనే ప్రిపేర్ అవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇతని సలహాలను తీసుకుంటున్నాను. సో సైన్స్ అండ్ టెక్నాలజీకి అయితే ఆర్ఆర్ బాగుంటుంది. నచ్చితే గిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా మిత్రుని కూడా ఆల్ the best చెప్తున్నాను. మేమిద్దరము గ్రూప్ టూ ప్రిలిమ్స్ పాస్ అయినాము. సో మెయిన్స్కి తీవ్ర స్థాయిలో చదువుతున్నాము. Thank you. Please subscribe my channel.